హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఇక్కడైతే మా kriyansh అయితే డేట్స్ అడుగుతున్నాడండి ఇవ్వమని చెప్పి. అంతకు ముందు కన్నా కొంచెం ఇప్పుడు అడగడం అయితే ఎక్కువైంది. ఆడికి ఆ పేరు తెలియకపోతే దిస్తాను ఏదో ఒకటి అడుగుతున్నాడు. అంతకుముందు తెలిసినయే కొన్ని కొన్ని అడిగేవాడు, వాటర్, దోశ అలాంటివి. ఇప్పుడు ప్రతిదీ అడగడం అయితే అడుగుతున్నాడండి.
ఏం కావాలి? ఏం కావాలి అడుగు. ఎవరు నేను? ఎవరు నేను? అమ్మా, అమ్మా, ఏం కావాలి అమ్మా? ఎవరు నేను? అమ్మా, అమ్మా, ఏం కావాలి? డేట్స్ ఇవి. మళ్ళీ అడుగు ఒకసారి. అమ్మా, ఏంటి ఇచ్చేది? డేట్స్, డేట్స్ తీసుకో కాదు, ఏం చెప్పాలి? డేట్స్ ఇవ్వు. అడుగు, సరిగ్గా అడుగు, అడుగు, సరిగ్గా అడుగు. అమ్మా, అమ్మా అడుగు. అమ్మా డేట్.
పిల్లల కోసం నేనైతే పకోడీ వేస్తున్నానండి. దాని గురించి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, సాల్ట్, కొంచెం జీలకర్ర అయితే వేసి బాగా గట్టిగా అయితే కలుపుకోవాలండి. ఆ ఉల్లిపాయలన్నీ రేకలు రేకల కింద విడిపోవాలి. అంటే మా పిల్లలకి ఎలా ఉల్లిపాయల కింద ఉంటేనే ఇష్టమండి. కొంచెం శనగపిండి ఎక్కువ వేసి వేస్తే అంత ఇష్టంగా అయితే తినరు. దాని గురించి నేను ఇలా చేస్తాను. ఇలా ఉల్లిపాయలన్నీ విడిపోయిన తర్వాత మనం శనగపిండి వేసుకోవాలండి. దాంట్లో కొంచెం వరిపిండి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకున్నాను. దీనివల్ల పకోడీ అన్నది మనకి క్రిస్పీగా వస్తుందండి, బాగుంటుంది తినడానికి. దీంట్లోనే నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత చేత్తో మనం బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా పిండి అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువైతే పోసుకోకూడదు. బాగా పలచగా కలుపుకుంటే మొత్తం ఆయిల్ పీల్చేస్తాయి పకోడీ అంతని. మనం పకోడీ ఈ విధంగా చేసుకుంటే బయట మనకి హోటల్లో అమ్ముతారు కదండి, క్రిస్పీగా ఉల్లిపాయలు ఉల్లిపాయల కింద అలా వస్తుంది పకోడీ. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది కరివేపాకు వేస్తేనే. నా దగ్గర లేదు అందుకని చెప్పి వేయలేదు. ఆయిల్ కాగిన తర్వాత ఈ పకోడీ అన్నది వేళ్ళతో ఇలా ఉల్లిపాయలు వదులుతూ వేసుకోవాలి. అప్పుడే మనకి విడివిడిగా ఉల్లిపాయల కింద అయితే వస్తుంది. నేను దేంట్లోనే మెజర్మెంట్స్ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే నేను మా పిల్లలు ఉప్పు కారం అవి సరిగ్గా తినరని చెప్పి తక్కువ తక్కువ వేస్తాను. అందుకని చెప్పి దేంట్లోనే కొలతలు అయితే చెప్పట్లేదు. చిన్నపిల్లలకి ఏమన్నా ఫుడ్ పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీగా పక్కన ఉండండి. ఈ మధ్య నేను చూసిన న్యూస్లన్నీ అవే. పూరి గొంతులో ఇరుక్కుపోయి చనిపోవడం, దోశ ముక్క గొంతులో ఇరుక్కుపోయి చనిపోవడం, ఇలా జరుగుతున్నాయండి. అందుకే చిన్నపిల్లలకి మనం పక్కన ఉన్నప్పుడు తినిపించడం బెస్ట్ అండి. వాళ్ళకి తెలియదు కదండి, అంతా ఒకసారి తినేయాలి అని ఆతృతతో నోట్లో పెట్టేసుకుంటారు. అదమ్మ గొంతులో ఇరుక్కుపోతుంది. చిన్నపిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ న్యూస్లు చూసిన దగ్గర నుంచి నాకైతే చాలా భయం వేస్తుందండి. వాళ్ళకి ఏం పెట్టినా పక్కన కూర్చుంటున్నాను నేను తినే వరకుని. ఇక్కడ నేను kriyanshతో అయితే బ్రెయిన్ జిమ్ యాక్టివిటీలు చేస్తున్నానండి. అగ్గిపుల్లలు సేమ్ డైరెక్షన్లో అయితే పెట్టాలి. నేను ఏ డైరెక్షన్లో గీసానో ఆ డైరెక్షన్లోని. kriyanshకి కొంచెం అప్రిషియేషన్ పిచ్చండి, బాగా చేస్తున్నావు అని క్లాప్స్ కొడితే చాలు నవ్వేసుకుంటాడు ఆడలో ఆడే. వాడికి బాగా ఇష్టం అలా పొగడడం. ఆ డైరెక్షన్ పెట్టేసిన తర్వాత అగ్గిపుల్లలు కూడా తీసి వాడినే పెట్టమంటానండి బాక్స్లోని. ఇలా చేయడం వల్ల ఫైన్ మోటార్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. నెక్స్ట్ ఇదొక బ్రెయిన్ జిమ్ యాక్టివిటీ అండి. ఆ కాయిన్స్ పైకి కిందకి అంటూ ఉండాలి. అది అయిన తర్వాత ఇది ఇంకొక బ్రెయిన్ జిమ్ యాక్టివిటీ అండి. అయితే kriyanshకి ఒక సైడ్ నుంచి పైకి తీసుకెళ్ళడం వస్తుంది. ఇది అటు పైన ఒక కాయిన్ కింద ఒక కాయిన్ కూడా పెట్టి చేయాలి. అది kriyanshకి రావట్లేదండి ఇంకా, అది స్లోగా అయితే నేర్పించాలి. ఈ బ్రెయిన్ జిమ్ యాక్టివిటీలు బ్రెయిన్కి చాలా మంచిదండి. నార్మల్ కిడ్స్తో కూడా చేయించవచ్చు, స్పెషల్ కిడ్సే చేయాలని ఏం లేదు. నేను మా వేదితో కూడా చేయిస్తానండి ఇవి. కింద నుంచి వచ్చిన తర్వాత పైన ఒక కాయిన్ కింద ఒక కాయిన్ పెట్టి రెండు ఒకసారి తీసుకురావాలండి. అది kriyanshకి ఇంకా రావట్లేదు. ఇప్పుడు వరకు చూపించిన అన్ని బ్రెయిన్ జిమ్ యాక్టివిటీలేనండి.
Purple, red,
Red, K, red, yellow, O, red, red.
ఇది కూడా బ్రెయిన్ జిమ్ యాక్టివిటీయేనండి. ఇది kriyanshకి చాలా ఇష్టము. కలర్స్తో చేసి ఏ యాక్టివిటీలైనా kriyanshకి చాలా ఇష్టం. వాడికి కలర్స్ ఇష్టం బాగాని. ఇది చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాడు. ఇవన్నీ బ్రెయిన్ జిమ్ యాక్టివిటీలేనండి. అయితే ఇవన్నీ ఇప్పుడు చేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకే వాడికి ఇంకొకటి నచ్చింది అయితే ఉన్నది, అది కూడా కలర్స్దే. అది కూడా ఎక్కువ చేయడానికి అయితే ఇష్టపడతాడు. దాని గురించి పేపర్స్ తిప్పుతున్నాడు అనమాట.
Yeah, yeah,
water కాదేంటి?
వాడికి ఏదన్నా ఇంట్రెస్ట్ లేకపోతే ఇలా అడుగుతున్నాడండి, వాటర్ టాయిలెట్ అని చెప్పి. ఇంకా అది మనం ఆపేసి కొంతసేపు ఒక 5 or 10 minutes ఆడుకొని ఇస్తే మళ్ళీ ఏదన్నా చేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇదైతే మ్యాచింగ్ అండి. చిన్న చిన్నవి బొమ్మలు గీస్తుంటే ఈజీగా మ్యాచ్ చేసేస్తున్నాడు. అందుకని చెప్పి అన్నీ ఒకలాగా ఉండేలాగా అయితే గీసాను, సర్కిల్ స్క్వేర్ షేప్లోని. బ్రెయిన్ జిమ్ యాక్టివిటీలు అయితే డైలీ ఒకసారి అయితే చేయిస్తానండి నేను.
Super. Next, super. Next.
సూపర్. నెక్స్ట్ అంత అయిపోయింది. Good boy, very good boy. High five, high five Kriyansh, high five. Next ఇదేంటిది? Blue colour. Blue కలర్కి టిక్ పెట్టు. ఇంటి చూడు, రెడ్ కలర్కి ఇంటూ చెయ్యి, ఎల్లో కలర్ సర్కిల్ చెయ్యి. చెయ్యి కింద చూడు, yellow circle, red into, blue tick పెట్టు. Very good boy. అంతే, సూపర్ వచ్చేసింది. నెక్స్ట్ అంతే, వెరీ వెరీ గుడ్ బాయ్ అమ్మ kriyansh. రాసే కొంచెంసేపు ఆడుకుంది కానీ. నెక్స్ట్ kriyansh ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? బూచి. kriyansh ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఏడి kriyansh, AD kriyansh, AD kriyansh, AD?
Night పడుకునేటప్పుడు లేజర్ అయితే వేస్తున్నామండి. kriyanshకి విజువల్ స్టీమింగ్ ఉంది. చేతులు చూసుకుంటాం, కార్నర్ అయ్యి పెట్టి చూడడం అన్నది ఉంటుంది. దీని గురించి నేను ఒక వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. ఇప్పటికే వీడియో బాగా లెంత్ అయిపోయిందండి. నాకు తెలిసి ఇక్కడ వరకు అయితే ఎవరో చూడరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.